Welcome to City99 TV. Srikakulam జిల్లాకు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు చేసింది శూన్యమని వైసీపీ సీనియర్ నేత, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి dharmanaprasadarao విమర్శించారు. టీడీపీ అధినేత ఏమి ముఖం చూపించి జిల్లాకు వచ్చారని, ఇక్కడ ప్రజలను ఓట్లు అడిగే అర్హత కోల్పోయారని విమర్శించారు. బుధవారం శ్రీకాకుళం ఆర్డీఓ కార్యాలయం రిటర్నింగ్ అధికారి రంగయ్య ఎదుట శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గంకు నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు శ్రీకాకుళం జిల్లాకు ఒక్క శాశ్వత ప్రాజెక్టు అయినా మంజూరు చేశారా అని ప్రశ్నించారు. అధికారం కోసం అడ్డదారులు తొక్కడం, నోటికొచ్చిన విధంగా హామీలిస్తూ ప్రజలను మభ్యపెట్టడం చంద్రబాబు నాయుడుకు వెన్నతో పెట్టిన విద్య అని అన్నారు. వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్ల పాలనలో శ్రీకాకుళం జిల్లా ముఖచిత్రం మార్పు చేశారని, అన్ని వర్గాల ప్రజల జీవన ప్రమాణాలు గణనీయంగా మెరుగుపడ్డాయని ధర్మాన స్పష్టం చేశారు. అంతకన్నా ముందు శ్రీకాకుళం రూరల్ మండలం పెద్దపాడు గ్రామంలో అప్పనమ్మ తల్లి దర్శనం అనంతరం అరసపల్లి జంక్షన్ మీదుగా 80 అడుగుల రోడ్డుపై ఊరేగింపుతో వెళ్లి నామినేషన్ వేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి పి తిలక్, పలువురు వైసీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
దర్జాగా నడుస్తున్న మనుషుల మనసులలోన ధర్మానాని.
ప్రతిభ ఉన్న పేదరికం శాపంగా మారినప్పుడు, అత్యున్నత చదువులు.